కార్తీక మాసంలో దర్శించవలసిన మరో ప్రముఖ శైవక్షేత్రం yaganti. ఈ yaganti ఉమామహేశ్వర దేవాలయం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో నంద్యాల జిల్లాలో శ్రీ బ్రహ్మంగారు నివసించిన బనగానిపల్లి పట్టణానికి సమీపంగా ఉంటుంది ఈ పుణ్యక్షేత్రం. ఇది కర్నూలు నుంచి 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దేవాలయం వైష్ణవ సంప్రదాయంలో నిర్మింపబడింది. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశింపచేసే పుణ్యక్షేత్రాల్లో yaganti ఒకటి. ఈ దేవాలయాన్ని 5వ శతాబ్దంలో పల్లవులు నిర్మించినట్లు చారిత్రక కథనం. ఆ తరువాత విజయనగర్ రాజులు ఈ దేవాలయాన్ని పునర్నిర్మించారు. ఈ దేవాలయంలో పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వర రూపంలో ఒకే రాతితో చెక్కబడిన విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. శివయ్యను లింగ రూపంలో కాకుండా విగ్రహ రూపంలో కొలిచే దేవాలయాల్లో ఇది కూడా ఒకటని చెబుతారు. ఈ ఆలయంలోని మరో ప్రముఖ ఆకర్షణ yaganti basavanna. ఈ ఆలయంలోని నంది విగ్రహం కాలక్రమేణా పెరుగుతూ ఉంటుంది. ఆలయ పరిసరాల్లోని yaganti గుహలు, నల్లమల అడవుల్లో ప్రకృతి అందాల మధ్య వెలసి ఉన్న ఈ ఉమామహేశ్వర yaganti ఆలయం కార్తీక మాసంలో సందర్శిస్తే ఆహ్లాదకరమైన ఆధ్యాత్మిక అనుభూతికి భక్తులు పొందగలుగుతారు.
Like, share, subscribe to Saradaga Kasepu.
To Saradaga Kasepu.